Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC MTS and HAVALDAR 2025 notification సంబంధించి 2026 ఫిబ్రవరి 4 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ సక్సెస్ఫుల్గా డే 1 అయితే కంప్లీట్ అయింది. ఈ రోజు డే 2 కూడా కాసేపట్లో ఒక షిఫ్ట్ అయితే బిగిన్ అవబోతుంది, ఫైనల్ షిఫ్ట్. సో ఇప్పుడు ఏంటంటే SSC MTS and హవల్దార్కి ఎగ్జామ్లో active voice and passive voice, direct speech and indirect speech ఎగ్జామ్లో అడగడం అయితే జరుగుతుంది. ఇవి ఇంగ్లీష్లో ఉండడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే అంతకుముందు వరకు టీసీఎస్ అయితే కండక్ట్ చేసేది కదా. టీసీఎస్ కండక్ట్ చేసినప్పుడు SSC MTS and హవల్దార్కి active voice, passive voice, direct speech, indirect speech అనేది అడిగేవాళ్ళు కాదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఎడిక్వేట్ అయితే కండక్ట్ చేస్తుంది కాబట్టి వీళ్ళు సిలబస్లో ఇది కూడా యాడ్ చేసి అడగడం అయితే జరుగుతుంది. ఓకే, ఇవి కూడా టాపిక్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. 4 to 5 questions వీటి నుంచి అడగడం అయితే జరుగుతుంది. Active voice and passive voice, direct speech and indirect speech అంటే కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే 12 నుంచి 15 మార్కులు మన దగ్గర ఉన్నట్టే, ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు. ఇక మీద ఎగ్జామ్ వెళ్ళే వాళ్ళైనా తప్పకుండా తెలుసుకోండి, లేకుంటే నష్టపోయేది మీరే. ఎలాగో నిన్న ఈరోజు రాసిన వాళ్ళకి అంతగా ఐడియా ఉండకపోవచ్చు, బట్ ఎక్కడి నుంచి రాసే వాళ్ళైనా నష్టపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా active voice and passive voice, direct speech and indirect స్పీచ్ని ఒకసారి ఎగ్జామ్ ముందు చూసుకుని వెళ్ళండి. ఇవి ఈజీగా స్కోర్ సాధించవచ్చు. 12 నుంచి 15 మార్కులు మనకి 4 క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. మినిమం 4, ఒక్కో షిఫ్ట్లో 5 కూడా అడుగుతున్నారు. సో ఎట్లయితే చూసుకున్నా 12 నుంచి 15 మార్కులు మన దగ్గర ఉన్నట్టే కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే. సో ఇక మీద వెళ్ళే వాళ్ళైనా కరెక్ట్గా చూసుకోండి. ఇది అంత కాంప్లికేటెడ్ అయిన టాపిక్స్ కూడా ఏం కాదు, కొంచెం ఈజీగానే ఉంటాయి, అర్థం చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలిసిద్ది. అప్పుడు మాత్రమే వాళ్ళు కూడా అప్రమత్తం అయ్యి కొంచెం ముందే ప్రిపేర్ అయ్యి వెళ్తారు కాబట్టి సరిపోతుంది. ఇంకా ఈరోజు ఫైనల్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళకి కూడా మనం ఏం చేయలేము. ఇక రేపు వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అప్రమత్తం అయ్యి ఈ నైట్ కావాలంటే ఒకసారి అయితే ప్రిపేర్ అవ్వండి. ఈ యొక్క active voice, passive voice, direct speech, indirect స్పీచ్ని ఈజీగానే ఉంటుంది, అర్థమైపోద్ది. ఓకే, అలాగే SSC MTS ఎగ్జామ్లో సినోనిమ్స్ అండ్ యాంటోనిమ్స్ అనేవి ఇంగ్లీష్లో వొకాబులరీ పార్ట్ నుంచి అడగడం అయితే జరుగుతుంది. 3 నుంచి 4 క్వశ్చన్ల వరకు అయితే వస్తాయి. సో వీటికి ఆన్సర్ చేయగలిగితే కరెక్ట్గా 9 నుంచి 12 మార్కులు మన దగ్గర ఉన్నట్టే. సో ఇంత క్రూషియల్ రోల్ ఎగ్జామ్లో ప్లే చేస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించి మన తెలుగు ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకుని నేను ఒక ప్రోగ్రామ్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది ఏంటంటే క్విజ్ టైప్ ప్రోగ్రామ్ అండి. ఇందులో నేను క్విజ్ టైప్ కింద క్వశ్చన్స్ అనేవి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సినోనిమ్స్, యాంటోనిమ్స్ మొత్తం 1500 క్వశ్చన్లు అయితే ఉన్నాయి. మొత్తం 1500 క్వశ్చన్లు అయితే అప్లోడ్ చేశాను. ఈ కోర్స్ అనేది కంప్లీట్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వచ్చు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే మీరు క్విజ్లో అటెంప్ట్ చేసిన తర్వాత మీనింగ్ అనేది తెలుగులో కూడా నేను మెన్షన్ చేశాను. ఇలా తెలుగులో మీనింగ్ ఇవ్వడం ద్వారా మీకు ఎగ్జామ్లో మరింత యాక్యురేట్గా కరెక్ట్గా క్వశ్చన్ అటెంప్ట్ చేస్తారు. ఆ ఇచ్చిన వాడికి మీనింగ్ అర్థమైద్ది, తెలిసిద్ది అన్న ఉద్దేశంతో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని నేను లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు రేపు అన్న రోజు SSC MTS exam రాస్తే అందులో కూడా డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా చాలా బిట్లు ఈ యొక్క ప్రోగ్రామ్ నుంచి రావడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి రెస్పాన్స్ కూడా అయితే ఉంది ఈ ప్రోగ్రామ్కి. మన ఇప్పుడు ప్రజెంట్ సుమారుగా 390 మంది దాకా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి అయితే ఉన్నారు. ప్రోగ్రాంలో జాయిన్ అయ్యే పర్సన్స్కి ఏమేమి ప్రొవైడ్ చేస్తారో చూసుకున్నట్టయితే నా దగ్గర 1500 high standard previous year questions, synonyms and antonyms ఉండడం అయితే జరిగింది. ఇవన్నీ డైలీ క్విజ్ టైప్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మొత్తం కోర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. 1500 క్వశ్చన్లు అయితే అప్లోడ్ చేశాను. వీటి యొక్క మీనింగ్ కూడా తెలుగులో అయితే మెన్షన్ చేశాను. ఇలా తెలుగులో మీనింగ్ ఇవ్వడం ద్వారా రేపు అన్న రోజు మీకు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ కనుక వచ్చిందంటే అసలు మినిమం ఆలోచించగలుగుతారు, తెలిసిద్ది కదా మీనింగ్ అన్న ఉద్దేశంతో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎగ్జామ్ ఓరియంటెడ్ క్వశ్చన్స్. రేపు అన్న రోజు మీరు SSC MTS exam రాస్తే అందులో డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా అంటే ఆప్షన్స్ నుంచి కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. సో వ్యాలిడిటీ చూసుకున్నట్టయితే లైఫ్ టైం వ్యాలిడిటీ అయితే ఇస్తున్నాను. మరి పే చేయాల్సిన కాస్ట్ ఎంత అంటే జస్ట్ 25 రూపీస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే 8897294326 ఆ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి అదే నెంబర్కి వాట్సాప్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, పేమెంట్ స్క్రీన్ షాట్. మీకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను, జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి క్విజ్లో పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. ఇది ఒక private Telegram channel group. Friends, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే మార్నింగ్ ఒక వీడియో చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి సినోనిమ్స్ అండ్ యాంటనిమ్స్ పైన మీకు ఎటువంటి అప్డేట్ కావాలన్నా, అంటే ఒక క్లాస్ రూపంలో కావాలన్నా, నేను ఒక పీడిఎఫ్ ప్రొవైడ్ చేయాలన్నా ఒక రెస్పాన్స్ అయితే ఇవ్వండి. ఎస్ బ్రదర్ చేయండి అని చెప్పి ఒక రెస్పాన్స్ అయితే ఇవ్వమన్నాను కామెంట్ రూపంలో. సో చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది దానికి సంబంధించి. సో దానికి సంబంధించి నేనైతే మీకు ఒక పీడిఎఫ్ రూపంలో ఏదైతే ఒక ప్రొవైడ్ చేస్తాను నా దగ్గర ఉన్న మెటీరియల్. యాక్చువల్గా క్లాస్ అయితే చేయొచ్చు, బట్ క్లాస్ చేసుకునేంత ఎక్కువ సమయం అయితే లేదు కదా. పీడిఎఫ్ కింద కవర్ చేస్తే మీకు కూడా చదువుకుంటే బాగుంటుంది, అర్థం చేసుకోగలరన్న ఉద్దేశంతో ఒక పీడిఎఫ్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఏంటనేది అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇందులో ఏంటంటే ప్రతిదీ నియమాలు అయితే రాసి ఉంటాయి. ఓకే, స్ట్రక్చర్ అసలు యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్ కన్వర్ట్ చేయాలంటే అసలు స్ట్రక్చర్ ఎలా ఫాలో అవ్వాలి ఏంటనేది ప్రతిదీ డీటెయిల్డ్గా రాసి ఉంటుంది. తెలుగులో కూడా మీనింగ్ అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుంది పీడిఎఫ్ అనేది. మీరు కనుక చదువుకుంటే పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఓకే, మొత్తం యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కలిపి ఒక 27 పేజీలు, అలాగే direct speech and indirect speech కలిపి అదొక 20 పేజీల దాకా అయితే ఉంది. సో సింపుల్గానే కవర్ చేసుకోవచ్చు, అంత కాంప్లికేటెడ్ అయితే కాదు. కొంచెం బాగా చదివి అర్థం చేసుకోగలిగితే ఆ యొక్క 12 మార్కుల నుంచి 15 మార్కులు అంటే మనకి మామూలు విషయం కాదండి. అసలు జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ సబ్జెక్ట్ కాబట్టి ఇంగ్లీష్ అనేది. సో మీకు ఒక మార్కు పోయినా ఉద్యోగాలు పోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటిది జస్ట్ ఒక ఈ యొక్క పీడిఎఫ్ అనేది జస్ట్ మనం చదువుకుంటే 12 నుంచి 15 మార్కులు, పైగా ఎంత ఒక 47 పేజెస్ అయితే ఉంటుంది. బిలో 50 పేజెస్ చదివితే ఒక 15 మార్కులు వస్తాయంటే ఎవరు కాదంటారు, ఒక్కసారి ఆలోచించుకోండి. సో ఇది ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో మన telegram channel గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తాను. మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మన మెయిన్ telegram channel ఆ గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో డౌన్లోడ్ చేసుకుని మీరు బాగా చదువుకోండి. ప్రజెంట్ క్లాస్ అయితే ఏమీ చేయలేను, దీనిపైన క్లాస్ చేసుకునేంత ఎక్కువ సమయం అయితే కూడా లేదు కాబట్టి ఇది ఒకటైతే అర్థం చేసుకోండి. సో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, telegram channel link, join అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు.